పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్కు స్వాగతం. రైతులకు వీక్షకులకు నమస్కారం. ఛానల్ ప్రారంభించి ఒక సంవత్సరం పూర్తి చేసుకున్న శుభ సందర్భంగా ఇంతకాలం పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్ను ఆదరించిన సబ్స్క్రైబర్లకు, రైతులకు, వీక్షకులకు, శ్రేయోభిలాషులకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ మున్ముందు కూడా రైతులకు ఉపయోగపడేలా వ్యవసాయ ఉత్పత్తుల మార్కెట్ ధరలతో పాటు వ్యవసాయ పద్ధతులను, ఇతర వ్యవసాయ సమాచారాన్ని మీ ముందుకు తీసుకొస్తుంది పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్. భవిష్యత్తులో కూడా ఇదే విధంగా ఛానల్ను ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈరోజు సెప్టెంబర్ ఒకటి రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం వీకోటా మార్కెట్తో పాటు పలు మార్కెట్లలో ఉదయం తొమ్మిది గంటల పదహైదు నిమిషాల వరకు జరిగిన టమోటా యాక్షన్ ధరల గురించి తెలుసుకుందాం. వీకోటా మార్కెట్లో పదహైదు కేజీల టమోటా బాక్స్ ధర ఎనభై రూపాయలతో ప్రారంభమై మూడు వందల పది రూపాయలు ప్రస్తుతం టాప్ రేట్ పలికింది. కాయలు తక్కువగా ఉన్న సందర్భంగా ఈ టాప్ రేట్ పెరిగే అవకాశం కూడా ఉంది. పలమనేరు మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ తొంభై రూపాయల నుంచి మూడు వందల ముప్పై రూపాయలు పలికింది. మదనపల్లి మార్కెట్లో ముప్పై కేజీల బాక్స్ రెండు వందల యాభై రూపాయల నుంచి ఏడు వందల రూపాయలు పలికింది. వడ్డిపల్లి మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ నూట ఇరవై రూపాయల నుంచి నాలుగు వందల రూపాయలు టాప్ రేట్ పలికింది. అనంతపురం మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ వంద రూపాయల నుంచి రెండు వందల ఎనభై రూపాయలు పలికింది. ఇక యాక్షన్ ప్రారంభమయ్యే టైం విషయానికి వస్తే వీకోట, పలమనేరు, వడ్డిపల్లి మార్కెట్లలో ప్రతిరోజు ఉదయం తొమ్మిది గంటలకు టమోటాల యాక్షన్ ప్రారంభమవుతుంది. కోలార్, మదనపల్లి, అనంతపురం మార్కెట్లలో అయితే ఉదయం ఏడు గంటల నుంచే టమోటాల యాక్షన్ ప్రారంభమవుతుంది. టమోటా అప్డేట్స్ ఈరోజు ఈ విధంగా ఉన్నాయి. మరిన్ని అప్డేట్స్ కోసం పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ను లైక్ చేసి షేర్ చేయండి. మేము పంపే వ్యవసాయ సంబంధిత సమాచారాన్ని నోటిఫికేషన్ ద్వారా పొంది వీక్షించండి. నమస్కారం.
ముప్పై రూపాయలు రూపాయలు నూరు రూపాయలు ఇరవై ముప్పై నలభై నలభై యాభై యాభై రూపాయలు అరవై రూపాయలు అరవై రూపాయలు డెబ్బై రూపాయలు ఎనభై రూపాయలు ఎనభై రూపాయలు ఎనభై రూపాయలు ఎనభై రూపాయలు ఎనభై రూపాయలు.
యాభై అరవై డెబ్బై నూరు రూపాయలు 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 నూట పదే నూట పదే నూట పదే నూట పదే నూట ఇరవై నూట ఇరవై నూట ఇరవై నూట ఇరవై నూట ముప్పై నూట ముప్పై నూట ముప్పై రూపాయలు నూట ముప్పై నూట ముప్పై
ఏముందమ్మా మొత్తం ఎన్ని ఉన్నాయి?
ఆ నూరు రూపాయలు.
ఎన్ని బాక్సులు?
ఇన్నూట ఆరు. ఇన్నూట ఆరు బాక్సులో వేస్తాము. ఎవరిని వేసకుండా ఎవరిని ఇచ్చకుండా.
అంతేలే.
ఏ ఊరు?
నూరు నూరు రూపాయలు రాసేనా? ఆ యాభై రూపాయలు, అరవై రూపాయలు, డెబ్బై రూపాయలు, ఎనభై రూపాయలు, తొంభై రూపాయలు, నూరు రూపాయలు, నూట ఐదు రూపాయలు, పది రూపాయలు, ఇరవై రూపాయలు, ముప్పై రూపాయలు, నలభై రూపాయలు, యాభై రూపాయలు, అరవై రూపాయలు, డెబ్బై రూపాయలు. డెబ్బై రూపాయలు, ఎనభై రూపాయలు, ఎంత పట్టింది? ఆ యాభై రూపాయలు, అరవై రూపాయలు, డెబ్బై రూపాయలు, ఎనభై రూపాయలు, తొంభై రూపాయలు, నూరు రూపాయలు, నూట ఐదు రూపాయలు, పది రూపాయలు.
ముప్పై రూపాయలు.
ఆయన చాలు ఎన్నివే?
యాభై
ఆ?
యాభై అరవై యాభై అరవై.
డెబ్బై తొమ్మిది ఉన్నాయి నరేష్.
అట్లే అట్లే కొట్రా.
అరవై కేజీలు తీసుకో.
యాభై రాసి.
తొంభై రూపాయలు, తొంభై రూపాయలు, నూరు రూపాయలు, నూట ఐదు రూపాయలు, పది రూపాయలు, నూట పది రూపాయలు కావాలా? ముప్పై ముప్పై కూతురు.
అట్లే అట్లే కొట్రా.
అరవై కేజీలు తీసుకో.
యాభై రాసి.
నూరు నూరు రూపాయలు రాసేనా? ఆ యాభై రూపాయలు, అరవై రూపాయలు, డెబ్బై రూపాయలు, ఎనభై రూపాయలు, తొంభై రూపాయలు, నూరు రూపాయలు, నూట ఐదు రూపాయలు, పది రూపాయలు, ఇరవై రూపాయలు, ముప్పై రూపాయలు, నలభై రూపాయలు, యాభై రూపాయలు, అరవై రూపాయలు, డెబ్బై రూపాయలు.
నూట ముప్పై రూపాయలు, నలభై రూపాయలు, నలభై రూపాయలు, నూట నలభై రూపాయలు, నూట యాభై రూపాయలు, నూట యాభై రూపాయలు, నూట యాభై రూపాయలు, నూట అరవై రూపాయలు, నూట అరవై పేజీ. రాయి రాయి పైన రాయలు మాత్రం గట్టి గోలైనా గట్టి. ఆ నూరు రూపాయలు, నూరు రూపాయలు, నూరు రూపాయలు, నూరు రూపాయలు, పది రూపాయలు, ఇరవై రూపాయలు, ఇరవై రూపాయలు, అరవై రూపాయలు, నూట డెబ్బై రూపాయలు, నూట ఎనభై రూపాయలు, నూట ఎనభై రూపాయలు, నూట ఎనభై సూపర్, నూట ఎనభై రూపాయలు, ఆ?
నూట తొంభై రూపాయలు, నూట తొంభై రూపాయలు, నూట తొంభై రూపాయలు, నూట తొంభై భాష. నూట యాభై, నూట యాభై రూపాయలు, నూట యాభై రూపాయలు, నూట యాభై రూపాయలు, నూట యాభై రూపాయలు, అరవై రూపాయలు, అరవై రూపాయలు, నూట డెబ్బై రూపాయలు, నూట డెబ్బై రూపాయలు, నూట ముప్పై రూపాయలు, ముప్పై రూపాయలు, నలభై రూపాయలు, యాభై రూపాయలు, అరవై రూపాయలు, అరవై రూపాయలు, డెబ్బై రూపాయలు, డెబ్బై ఏసు రూపాయలు, డెబ్బై రూపాయలు, డెబ్బై రూపాయలు, డెబ్బై రూపాయలు, ఎనభై రూపాయలు, గోలి సూపర్ గోలి, తొంభై రూపాయలు, ఎన్ని కావాలా? తొంభై రూపాయలు, నూరు రూపాయలు, నూరు రూపాయలు, నూరు రూపాయలు, నూట ఇరవై రూపాయలు, నూట యాభై రూపాయలు, నూట యాభై రూపాయలు, నూట యాభై రూపాయలు, నూట యాభై రూపాయలు, నూట యాభై, నూట యాభై.
మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ స్నేహితులకు శ్రేయోభిలాషులకు సబ్స్క్రైబ్ చేయించండి. వ్యవసాయ రంగ సమాచారాన్ని ఎప్పటికప్పుడు తెలుసుకోండి.